4.5 లక్షలు ఇస్తామని ఇచ్చినందుకు ఆర్యవైశ్య సోదరులందరినీ అభినందిస్తూ, ఈ కార్యక్రమం తర్వాత నుంచి మీ మీడియా సోదరులు గన్నవరం అంటే ఆ బ్లాక్ ఉండే ఆ బోర్డును చూపిస్తాం మానేస్తారని నేను బలంగా నమ్ముతున్నాను.
టీవీ వెళ్ళారు కొద్దిగా.
ఈ సెంటర్ అంత సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దబోతున్నాం. గన్నవరం అంటే గన్నవరం సెంటర్ చూపించాల్సింది మేము మరోసారి కోరుతున్నాం. ఇప్పుడు వరకు ఏ కాన్స్టిట్యున్సీనైనా మీరు చూపించేటప్పుడు అలా చూపించి గన్నవరాన్ని మాత్రం ఆ బోర్డు చూపిస్తాం అనేది మరి అనాదిగా ఎలా వచ్చిందో నాకైతే తెలియదు, కానీ దాన్ని తక్షణం మానాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ, ఏ నియోజకవర్గానికి లేని ఎయిర్పోర్ట్ ఇక్కడ ఈ నియోజకవర్గంలో ఉంది, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది. అలాగే ఏ నియోజకవర్గానికి లేని IT company HCL company ఇక్కడ ఉన్న పరిస్థితి. ఏ నియోజకవర్గానికి లేని 1400 ఎకరాల ఎస్ఈజెడ్ మల్లవల్లి ఈ నియోజకవర్గంలో ఉంది. ఏ నియోజకవర్గానికి మండలాలకు వారీగా లేని రెండో మండలం ఈ నియోజకవర్గంలో వీరపనేని కూడా ఉంది, దాంట్లో ఇంకో 50 ఎకరాలు తెచ్చిన పరిస్థితి. ఇలాంటి మీరు ప్రజలకు తీసుకెళ్లాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ, రాబోయే కాలంలో ఉంటూరు మండలంలోను విజయవాడ రూరల్ మండలంలో కూడా చిన్న పారిశ్రామిక కారిడార్లో కనీసం ఒక 20 ఎకరాలు, 25 ఎకరాలు, 15 ఎకరాలు ఉన్న ఏర్పాటు చేద్దామని నిర్ణయం తీసుకోవడం జరిగింది.
చెయ్యి ఆడపడుతుంది, ఆడతలేదుగా.
ముఖ్యమంత్రి గారిని కోరి లోకేష్ బాబు సహకారంతో ఎట్టి పరిస్థితుల్లో మండలానికి ఒక ఎస్ఈజెడ్ ఏర్పాటు చేద్దామని నేను భావిస్తున్నాను. అలాగే ఈ రోడ్లు అభివృద్ధి కోసం అడిగితే ఈ షాపుల ఓనర్లు అందరూ వాళ్ళు ఇబ్బంది పెట్టకుండా వాళ్ళు ఇంకా కొంచెం బయటకు ఉన్నాం, మాకు కావాల్సిన వరకే ల్యాండ్ తీసుకుని ఆర్ఎన్బిది ఈ పక్కన వాళ్ళకి పార్కింగ్ పేవర్స్ కూడా ఏర్పాటు చేద్దామని ఆలోచన చేస్తున్నాం.
ఇటు నీ చెయ్యి ఇటు పెట్టిన అటు వెళ్తా. నీ చెయ్యి అటు పెట్టిన అటు వెళ్తా.
ఈ మధ్యలో ఈ 100 మీటర్ల స్ట్రెచ్లో పామ్ ట్రీస్ బాగా పెద్ద పెద్ద పామ్ ట్రీస్ పెట్టేస్తాం. అలాగే 2.8 కిలోమీటర్లు కూడా పామ్ ట్రీస్ పెద్ద పెట్టేస్తాం. 1 కిలోమీటర్ పెద్ద పెట్టి మిగతా చిన్న పెట్టే పరిస్థితి. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అటు నుంచే ఎయిర్పోర్ట్ నుంచి టువర్డ్స్ రామవరప్పాడు ఏపీ గ్రీనరీ పెట్టారు, దాన్ని డబుల్ చేయమని కోరే దాదాపు డబుల్ చేస్తున్నాం. ఈ పక్కన శాంతం వదిలేసిన పరిస్థితి, దీన్ని కూడా సుందరీకరిద్దాం అనుకున్నాం. హనుమాన్ జంక్షన్లో ఆల్రెడీ పామ్ ట్రీస్ పెట్టాం. ఎవరన్నా నియోజకవర్గంలోకి వస్తే రామవరప్పాడు రింగ్ దగ్గర గన్నవరం నియోజకవర్గం మొదలైంది, బాపులపాడు దగ్గర ఎండ్ అయిన రీతిలో గ్రీనరీ అభివృద్ధి చేద్దామని నిర్ణయం తీసుకోవడం జరిగింది. పరిశ్రమలు వస్తే తప్ప ఈ జిల్లా మనుగడ ముందుకెళ్లే పరిస్థితి లేదు. గారు లాంటి మహానుభావుడికి అన్యాయం జరిగిందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. ఆయన విగ్రహాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేద్దామని అనుకుంటున్నా. అలాగే ఆయనకి భారతరత్న ఎన్టీ రామారావు గారికి ఆయన చేసిన సర్వీసులు కానీ, అలాగే జాతీయ జెండా రూపొందించిన పింగళి వెంకయ్య గారికి భారతరత్న ప్రకటించాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఆయన పూర్తిగా అర్హుడు. ఈ దేశానికి 1921లో ఓ జెండా రూపొందించి మహాత్మా గాంధీ విజయవాడ వచ్చినప్పుడు కాంగ్రెస్ మహాసభల్లో ఆ జెండాను ఆమోదించి ఈ జాతికి, ఈ భారత జాతి మొత్తాన్ని ఒక గొడుగు కింద తీసుకురావడానికి ఎజెండా స్వాతంత్రమైన జెండా రూపొందించిన పింగళి వెంకయ్య గారిని స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. ఆయనకి సముచిత స్థానం దక్కలేదని నేను భావిస్తున్నాను. అది తెలంగాణ కానీ, ఆపరేషన్ సింధూర్ కానీ గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి ప్రధానమంత్రి గారితో మాట్లాడి పింగళి వెంకయ్య గారికి న్యాయం జరిగేటట్టుగా చూడాల్సిందిగా గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుతాం. అలాగే ఈ నియోజకవర్గంలో చెరువుల్లో గత 10 సంవత్సరాలు 11 సంవత్సరాల మొట్టమొదటిసారిగా 1 మీటర్ కన్నా ఎక్కువ తవ్వకుండా రైతు సోదరులకు ఊరినే మట్టి లభించింది. ఈ ఒక్కసారి మీ మీడియా సోదరుల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు వెళ్ళి ఏ ఊరు చెరువులైనా మీరు టెలికాస్ట్ చేయండి, ఏ గ్రామ రైతు సోదరునైనా అడగండి, ఏ గ్రామంలో పొలం మెరక చేసుకున్న సోదరునైనా అడగండి. 11 సంవత్సరాల్లో ఎప్పుడైనా డబ్బులు కొన్నారా, మట్టి ఫ్రీగా వచ్చిందా? ఇప్పుడు అంటే ఫ్రీ అంటే ట్రాక్టర్ కిరాయి ఒక 50 రూపాయలు లోడింగ్ డబ్బులు తప్ప వచ్చినాయి రాలేదో తెలియజేసి రాష్ట్ర ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. అలాగే పరిశ్రమలు తీసుకొస్తున్న లక్ష్యంగా పనిచేస్తున్నా, దానికి మీరు కూడా సహకరించాల్సి కోరుతూ, గత పాలకులు హెచ్సిఎల్ వాళ్ళు 1.5 కోటి రూపాయలు, 1,50,00,000 రూపాయలు దాదాపు సిఎస్ఆర్ ఫండ్ ఇస్తే గుడివాడకి మచిలీపట్నంకి వెళ్ళిందంటే ఎలాంటి రాజకీయం జరిగిందనేది మీరు ఆలోచన చేయొచ్చు. కానీ మొన్న హెచ్సిఎల్ హెడ్తో మాట్లాడా, ఆయన సిహెచ్సి సెంటర్కి నిధులు ఇచ్చాడు. అలాగే ఈ రోడ్డుకు కూడా ఏమైనా చేస్తాడేమో ఈ తర్వాత మీ ప్రెస్ మీట్ అయినాక ఆయనతో మాట్లాడదాం అనుకుంటున్నాను. అలాగే రాబోయే కాలంలో గన్నవరం సెంటర్ అత్యద్భుతంగా ఇది ఉండబోతుంది. గన్నవరం సెంటర్ని మీరు చూపించాల్సిందిగా మీడియా సోదరులకి అప్పీల్ చేస్తూ, మీరు చూపిస్తారని నీకు ఆశిస్తున్నాను. నాతో ఎన్నిసార్లు చెప్పించుకుంటాం కూడా నేను అవమానంగా భావిస్తున్నా. ఈ అయిపోయిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో గన్నవరం కానీ 2-3 సార్లు స్ట్రీమ్ లైన్లో మీరు చూపిస్తే అందరూ అన్ని మీడియా ఛానల్స్, అన్ని పేపర్లు గన్నవరం గురించి చేయాలంటే ఫస్ట్ ఈ సెంటర్ పడాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ ఈ కార్యక్రమానికి వచ్చిన ఎన్డీఏ కూటమి నాయకులందరికీ, కార్యకర్తలకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరోసారి దాతలను అభినందిస్తూ thank you.